మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున ప్రభుతో పయనం అనే ఈ కార్యక్రమాన్ని వీక్షించుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారు కదండి? దేవుని యొక్క హెచ్చైన అత్యున్నతమైన కృపను బట్టి మేము కూడా చాలా బాగున్నామని తెలియచేయడానికి సంతోషిస్తూ ఉన్నాం. మంచిది ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసుకుని వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. ప్రార్థన. దేవా మా తండ్రి, నీ ఘనమైన ఉన్నతమైన ప్రశస్తమైన నామమునకు వందనాలు దేవా. మరి ఈ సమయంలో నా తండ్రి నీ వాక్య భాగాన్ని ధ్యానించడానికి నీ యొద్దకు వస్తూ ఉన్నాం. స్త్రీలమైన మా అందరితో మీరు మాట్లాడండి, నీ కృప చొప్పున నడిపించి సహాయం చేయమని అడుగుతూ ఉన్నాం ప్రభా. మీరు మాట్లాడితే మా జీవితాలు మారుతాయి, మా బ్రతుకులు మారుతాయి నా ప్రభా. అయ్యా, నీ వాక్యము మా జీవితాలకు వెలుగైనది కాబట్టి మా జీవితాలను చక్కదిద్దుకొని మా కుటుంబాలను చక్కదిద్దుకోగలిగిన జ్ఞానమును నీ వాక్యం ద్వారా స్త్రీలమైన మా అందరికీ నేర్పించి మీరే మా ద్వారా మహిమ ఘనత ప్రభావమును పొందుకొనమని యేసయ్య ఘననామమున వినయంగా ప్రార్థించి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మంచిది ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఇద్దరు యవనురాండ్రు గురించి మనం ధ్యానం చేద్దాం. మరి తండ్రి చిత్తాన్ని నెరవేర్చిన ఇద్దరి యవనరాండ్రు, ఇద్దరి జీవితాన్ని ఈరోజు మనం ధ్యానం చేద్దాం ప్రియమైన దేవుని బిడ్డలారా. మొదటిగా పాత నిబంధన గ్రంథంలో మనం చూస్తే యెఫ్తా కుమార్తె, క్రొత్త నిబంధనలో మనం చూస్తే మరియా. ఈ వీరిద్దరూ తమ యవనకాల జీవితాన్ని ఎలా దేవుని కొరకు సమర్పించుకున్నారు అనే విషయాన్ని ఈరోజు కొద్ది మాటలను మనం ధ్యానం చేసుకుందాం. దేవుడు మనతో మాట్లాడి మన యవన బిడ్డలను, అలాగే యవనస్తురాండ్రు చూస్తున్నట్లయితే మీ జీవితాలను ఇటు రీతిగా దేవుడు వాడుకొనాలని మా ఆశ ఆకాంక్ష అయి ఉన్నది. మంచిది ప్రియమైన దేవుని బిడ్డలారా, న్యాయాధిపతుల గ్రంథము 11వ అధ్యాయము 34వ వచనం నుంచి 40వ వచనం వరకు ఉన్న వాక్య భాగాన్ని మనం చూసినట్లయితే తండ్రి ఒక కుమార్తెకు, తండ్రి కూతుళ్లకు మధ్య జరిగే సంభాషణను ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. వాక్య భాగం చదువుకునే ముందుగా ఇక్కడ జరిగిన సంఘటనను నేను మీకు వివరించాలనుకుంటున్నాను. యెఫ్తా గారు యుద్ధానికి బయలుదేరి వెళ్తారు అమ్మోనీయుల మీదకి. అయితే ఈ యెఫ్తా గారు దేవునికి ఒక మాట ఇస్తాడనమాట. దేవా, నేను గనుక అమ్మోనీయుల మీద విజయం గనుక సాధిస్తే, నీవు నాకు వారి మీద విజయం ఇస్తే గనుక నేను మా ఇంటికి వెళ్తాను కదా, మా ఇంటిలో నుండి ఏదైతే మొదటిగా బయటికి నాకు ఎదురుగా వస్తుందో దానిని నీకు సమర్పిస్తాను, లేదా దహన బలిగా ఇచ్చేస్తాను, నీకు ప్రతిష్ఠితం చేసేస్తాను అని దేవునికి ఒక మాట ఇస్తాడు ప్రియులారా. అయితే అదే విధంగా యెఫ్తా గారికి దేవుడు అమ్మోనీయుల మీద విజయం దయచేస్తాడు. ఈ వాక్య భాగాన్ని మనము పైన 29 నుంచి 33 వచనాల భాగంలో మనం గమనించవచ్చు ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే ఈ దేవుడు ఇచ్చిన విజయాన్ని బట్టి మరి అతడు దేవునికి మాట ఇచ్చాడు కదా, ఆ మాటను అతడు నెరవేర్చుకోవాల్సిన సమయం వచ్చింది ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే ఈ యెఫ్తా గారు తన ఇంటికి రావడం జరిగింది. ఇతని ఊరు మిస్పా అనే ఒక ప్రాంతము. అతను తన ఇంటికి వెళ్ళి తన గుమ్మంలో నుంచి ఏది మొదటిగా బయటికి వస్తుందో దాన్ని దేవునికి ప్రతిష్ఠితం చేయాలని, దేవునికి దహన బలిగా అర్పించాలని అతడు సిద్ధంగా కాచుకొని ఉన్న టైంలో ఈమె యెఫ్తా గారి కుమార్తె, ఈమె పేరైతే రాయబడలేదు కానీ ఈమెను గూర్చిన చరిత్ర కొద్దిగా ఇక్కడ రాయబడడం జరిగింది. చాలా కొన్ని వచనాలలో ఈమె గురించి రాయబడింది కానీ ఈమె సమర్పణ, ఈమె త్యాగము దేవుని కొరకు, అలాగే తన తండ్రి అభీష్టాన్ని నెరవేర్చడం కొరకు ఈమె తీసుకున్న నిర్ణయం అనేది చాలా గొప్ప విషయం ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే ఎదురుగా దేవుణ్ణి స్తుతించుకుంటూ ఆరాధించుకుంటూ తంబురతో నాట్యంతో తన ఫ్రెండ్స్ అందరితో కలిసి ఆమె తన ఇంటిలో నుంచి మొదటిగా బయటికి రావడం జరిగింది. అప్పుడు ఈ యెఫ్తా గారు మాట్లాడుతున్న మాటల్ని మనము ఇక్కడ చూస్తాం. 35వ వచనం, కాబట్టి అతడు ఆమెను చూచి తన బట్టలను చింపుకొని, అయ్యో నా కుమారి, నీవు నన్ను బహుగా కృంగ చేసితివి, నీవు నన్ను తల్లడింప చేయు వారిలో ఒకతెవై ఉన్నావు, నేను యెహోవాకు మాట ఇచ్చి ఉన్నాను గనుక వెనుక తీయలేననగా. ఇది యెఫ్తా గారు మాట్లాడిన మాటలు. అయితే తన కుమార్తె ఏం మాట్లాడుతుందో 36వ వచనంలో చూద్దాం. ఆమె, నా తండ్రి యెహోవాకు మాట ఇచ్చి ఉంటివా, నీ నోటి నుండి బయలుదేరిన మాట చొప్పున నాకు చేయము, యెహోవా నీ శత్రువులైన అమ్మోనీయుల మీద పగ తీర్చుకొని ఉన్నాడని అతనితో అనెను. మరియు ఆమె, నా కొరకు చేయవలసినదేదనగా 2 నెలల వరకు నన్ను విడువుము, నేనును నా చెలికత్తెలను పోయి కొండల మీద ఉండి నా కన్యాత్వమును గూర్చి ప్రలాపించెదనని తండ్రితో చెప్పగా. ఇక్కడ తండ్రి అయితే చాలా బాధపడుతున్నాడు. ఎందుకనంటే మనము 34వ వచనంలో చూస్తే యెఫ్తా గారికి కొడుకులు గాని కూతుర్లు గాని లేరు. ఈమె ఒక్కగానొక్క కుమార్తె, వన్ అండ్ ఓన్లీ డాటర్. అంటే ఎంత గారాబంగా పెంచుకున్నాడో, అంత దైవత్వాన్ని కూడా ఇతడు నేర్పించినట్లుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం ప్రియమైన దేవుని బిడ్డలారా. ఈమెతో ఈయన అంటున్నాడు, అయ్యయ్యో ఎంత పని చేసేసావు, నువ్వెందుకు ముందుగా వచ్చావు, నాకు అసలు ఎంత బాధగా ఉందో, ఎంత వేదనగా ఉందో, అయినా సరే దేవునికి నేను మాట ఇచ్చాను, దాని ప్రకారం నేను చేయాల్సిందే అని తండ్రి అన్నప్పుడు ఎంత ముద్దుగా ఎంత ముచ్చటగా తన తండ్రితో ఈ మాటలు చెప్తుందో చూసారా. నా తండ్రి యెహోవాకు మాట ఇచ్చావా, తండ్రికి మాట ఇచ్చావా, నువ్వు దేవునికి మాట ఇచ్చావా, నీవు ఏ మాట అయితే ఇచ్చావో ఆ మాట ప్రకారం చెయ్యి. ఎందుకంటే నువ్వు అడిగావు కదా దేవుణ్ణి, అమ్మోనీయుల మీద విజయం నాకు దయచేయమని అడిగావు కదా, దేవుడు ఇచ్చాడు కదా, దేవుడు నీకు చేశాడు కాబట్టి నీవు దేవునికి ఇచ్చిన మాటను ఖచ్చితంగా నీవు నెరవేర్చాలి. అయితే నేను నా కన్యాత్వం గురించి ఇంకా నాలో ఏమన్నా లోటుపాట్లు ఉన్నాయేమో వాటన్నిటినీ సరిచేసుకోవడం కొరకు ఒక 2 months, 2 నెలలు నాకు గడువివ్వమని ఆమె తండ్రిని ప్రాధేయపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఆమెలో ఎటువంటి బాధ కానీ, తండ్రి అయితే బాధపడుతున్నారు, అరే ఒక్కగానొక్క కూతుర్ని చూడాలని ఉంటది కానీ తన జనరేషన్ జనరేషన్స్ చూసుకోవాలని ఉంటది, అవునా కదా? కానీ కూతురు మాత్రం, ఇక్కడ యెఫ్తా కుమార్తె మాత్రం ఎంత సమర్పణ కలిగి తండ్రిని, దేవుని యొక్క అభీష్టని నెరవేర్చేదిగా మనకి ఇక్కడ మనకు కనబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, వెంటనే యెహోవాకు మాట ఇచ్చావా, నువ్వు దాని ప్రకారమే చేసేసే. అయితే దేవునికి సమర్పించుకోవడానికి, నీవు నన్ను దేవునికి సమర్పించే లోపు ఒక 2 నెలలు నాకు టైం ఇవ్వు, నేను స్పెండ్ చేయాలి దేవునితో, నా కన్యాత్వము గురించి నేను ప్రలాపించాలి. ఎక్కడైనా ఏదైనా మిస్టేక్స్ చేసుకున్నాను, ఎక్కడైనా ఏదైనా పొరపాట్లు ఉన్నాయేమో, నా కంటి ద్వారా, చెవి ద్వారా, నోటి ద్వారా, నా కాళ్ళ ద్వారా, చేతుల ద్వారా ఏదైనా పొరపాట్లు చేశానేమో, వాటన్నిటిని దేవుని దగ్గర నేను ఒప్పుకుంటాను, నేను వెళ్తాను అని ఆమె ఎంతో కృతనిశ్చయతతో ఆమె 2 నెలలు ఎవ్వరికీ కనబడకుండా ఆమె వెళ్ళి తన కన్యాత్వము గురించి ప్రలాపించి తనను తనుగా దేవునికి సమర్పించుకున్న బిడ్డగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, తండ్రికైతే బాధగానే ఉంది కానీ కుమార్తె ఎంత చక్కని సమర్పణ కలిగిన బిడ్డగా ఉందో మనం ఇక్కడ గమనించవచ్చు. ప్రియులారా, ఈ రోజు యవన రాండ్రు ఎవరైనా వింటున్నట్లయితే ఇది జ్ఞాపకం చేసుకోనండి. మీరు మీ జీవితంలో ఏదో భయంకరమైన పరిస్థితులు జరిగుండొచ్చు, నీవు పుట్టట్లేదనో, గర్భఫలం రాకపోయి నాకు గనక సంతానం కలుగ చేస్తే సంథింగ్ నేను చేస్తా దేవునికి నీ విషయంలో అని కొంతమంది మొక్కుబడులు చేసుకుంటారు దేవుని దగ్గర. లేకపోతే పుట్టిన తర్వాత భయంకరమైన రోగాలు, భయంకరమైన పరిస్థితులు ఎదురైనప్పుడు మీ తల్లో తండ్రి మీ గురించి కొన్ని కొన్ని నిర్ణయాలు, కొంత కొంత సమర్పణలు వారు చేసుకున్నప్పుడు పెద్ద అయిపోయిన తర్వాత మీకు ఒకానొక స్టేజ్ వచ్చిన తర్వాత మీకు ఆ విషయాన్ని మీ తల్లిదండ్రులు కానీ మీ దైవజనులు కానీ మీకు తెలియజేసినప్పుడు ఈ విధంగా మీరు లోబడవలసిన అవసరం ఎంతైనా ఉంది. కొంత టైం తీసుకొని, ప్రభువా ఏంటి మరి నా జీవితం ఏంటి, మా తల్లి, నా తండ్రి, నా దైవజనుడు ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నారు నా కొరకు, మరి నేనేం చేయాలి ప్రభువా, అలా వెళ్ళడానికి, ఆ మార్గంలో నేను వెళ్ళడానికి నాకు సహాయం చేయి ప్రభువా అని మీకు మీరుగా దేవునికి సమర్పించుకొని ఆయన సమాధానం కొరకు ఎదురు చూడవలసిన బాధ్యత మీ మీద ఎంతో ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నన్ను ఎందుకు కన్నావు, నాకు ఎందుకు ఇచ్చావు, అది ఎందుకు చేసావు, ఇది ఎందుకు చేసావు, నేను అడిగానా, చచ్చేదాన్ని అప్పుడే చచ్చేదాన్ని కదా, ఇప్పుడు నన్ను చావగొడుతున్నావేంటి, ఇలాంటి మాటలు అంటూ దేవునికి దూరం అయిపోవద్దు. తల్లిదండ్రుల్ని దయచేసి దుఃఖ పెట్టవద్దు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ పుట్టుకే దేవుడిచ్చిన గొప్ప భాగ్యము, నీ తల్లిదండ్రులు ఇంకా గొప్ప భాగ్యము. కాబట్టి నీ గురించి, నీ విషయంలో నీ తల్లి కానీ నీ తండ్రి కానీ తీసుకున్న నిర్ణయాన్ని, మరి ఎలాంటి పరిస్థితుల్లో వారు తీసుకున్నారో ఆ నిర్ణయాల్ని ఒక వయసు వచ్చిన తర్వాత మీకు తెలియచేసినప్పుడు, యెహోవాకు మాట ఇచ్చావా అలాగే చెయ్యి అని పలకడం ఎంతో అవసరమై ఉందని ఈరోజు నేను మీకు తెలియచేస్తున్నాను. ఇటువంటి సమర్పణ ప్రతి యవన బిడ్డ కలిగి ఉండాలని నేను మనవి చేస్తున్నాను దేవుని పేరట. ఇక్కడ ఇంకొక విషయం రాయబడి ఉంటుంది 40వ వచనంలో, ఆమె పురుషుని ఎరుగనే లేదు. ప్రతి సంవత్సరము ఇశ్రాయేలు కుమార్తెలు 4 దినములు గిలాదు దేశస్థుడైన యెఫ్తా కుమార్తెను ప్రసిద్ధి చేయుట కద్దు. ఈరోజు గొప్ప గొప్పవి సాధించేసి పేరు పొందుకోవడం కాదండి, దేవుని దగ్గర కూడా సమర్పణ కలిగిన జీవితాన్ని మనం కలిగి ఉంటే ఎంతో గొప్ప ఆశీర్వాదకరమైన జీవితాన్ని, ఘనతను దేవుడు మీకు ఇవ్వబోతా ఉన్నాడు. ఈ విషయాలు అర్థం చేసుకోకుండా ఏదో సాధించాలి, ఏదేదో చేసేసేయాలి, అసలు ఇలా దేవుని కొరకు సమర్పించుకుంటే, దేవుని కొరకు సేవ చేస్తే, దేవుని కొరకు నేను నిలబడితే నాకేం జరుగుతుంది, అయ్యో నా యవన కాలాన్ని నేను పోగొట్టుకుంటాను, నా జీతాన్ని నేను పోగొట్టుకుంటాను, నాకున్న రావాల్సిన ఘనతని, ప్రమోషన్స్ నేను పోగొట్టుకుంటున్నానని చెప్పి తండ్రి ఏదైతే నిర్ణయం తీసుకున్నాడో, తల్లి ఏదైతే నిన్ను బట్టి దేవుని దగ్గర నిర్ణయం తీసుకున్నారో వాటన్నిటిని, మొక్కుబడులన్నిటినీ పక్కన పెట్టేసి నీ ఇష్టానుసారంగా నీవు వెళ్ళిపోతే దేవుని నామానికి చాలా అవమానము, దేవుని దగ్గర ఘనత దొరకదు, నిన్ను బట్టి దేవుడు మహిమ పొందుకొనలేడు. ఇక్కడైతే ఈ రోజు యెఫ్తా కుమార్తె గురించి ఈ రోజు మనం అందరం ఎప్పుడమ్మాయి అండి ఈ అమ్మాయి, ఎప్పుడో చేసిన ఈ కార్యం గురించి ఈ రోజు మాట్లాడుకుంటున్న క్రైస్తవ సమాజం, యవనస్తురాలైన ఈ స్త్రీ గురించి మాట్లాడుకుంటున్నామనంటే దేవుడు ఎంత ఘనతను ఆమె జీవితంలో ఇచ్చాడో మనం చూడవచ్చు. ప్రతి ఏటా ఇక్కడ ప్రతి సంవత్సరము కూడా ఈ ఇశ్రాయేలు రాజ్యంలో ఈ రోజుకి కూడా ఈమెను గురించి 4 రోజులు ఆమెను జ్ఞాపకం చేసుకొని కొంతమంది యవన స్త్రీలు మేము కూడా ఇలా ఉండాలి అని ఆమెను మాదిరిగా పెట్టుకుని ముందుకు వెళ్తున్న వారు లేకపోలేదు. మరి ఈ రోజు ఈమె యెఫ్తా కుమార్తె నీకు ముందుంచబడతా ఉంది. ఈ రోజు నుంచి అయినా సరే మీ లోకానుసారమైన జీవితాన్ని పక్కన పెట్టి దేవుని మహిమ కొరకు, దేవుని యొక్క నిర్ణయం కొరకు, నీ తల్లిదండ్రుల యొక్క సమర్పణ కొరకు నీవు నీకు నీవే తీర్మానం చేసుకొని ముందుకు అడుగు వేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ 2024 సంవత్సరం అంతా గడిచిపోయింది, ఏదేదో జరిగిపోయింది, కొన్ని నిర్ణయాలు మనం చేయలేకపోయాం. కొన్ని ఇప్పుడైనా సరే 2025 సంవత్సరం ఒక రిజల్యూషన్ తెచ్చుకోండి, ఒక నిర్ణయాన్ని మీరు తీసుకోండి. నేను ఇలా ఉంటాను, ఖచ్చితంగా దేవుని కొరకు సమర్పణ జీవితాన్ని కలిగి ఉంటాను, నేను దేవుని మహిమార్థమై, తల్లిదండ్రులను సంతోషపెట్టే నిమిత్తమై, తల్లిదండ్రులు నా కొరకు దేవుని దగ్గర ఏదైతే తీర్మానం తీసుకున్నారో ఆ తీర్మానం కొరకు నేను నిలబడాలి అనే ఒక నిర్ణయం కనుక నీవు తీసుకున్నట్లయితే దేవుడు నిన్ను కూడా ప్రసిద్ధం చేస్తాడు. నీవు అనేక మంది యవనరాండ్రకు మాదిరికరంగా ఉంటావు. వారి జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళినప్పుడు పలానా అమ్మాయి, పలానా వ్యక్తి, పలానా పేరు కలిగిన వాడి ద్వారా నేను ఇన్స్పైర్ అయ్యాను, నేను మోటివేట్ చేయబడ్డాను, అందుకే నా పరిస్థితి ఈరోజు ఇలా ఉంది అని నీ పేరుని దేవుడు ఆ విధంగా ప్రసిద్ధి చేస్తాడు. మరి ఈరోజు ప్రియమైన యవన బిడ్డ, సిద్ధంగా ఉన్నావా? దేవుని దగ్గర ఒక మంచి నిర్ణయం తీసుకో, ఒక సమర్పణ కలిగిన జీవితాన్ని జీవించడానికి ప్రయత్నం చెయ్యి. దేవుడు అట్టి మార్గంలో నిన్ను నడిపించాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ ఉన్నాం. రెండవదిగా మనం చూస్తే లూకా సువార్త మొదటి అధ్యాయంలోకి మనం వచ్చేద్దాము. ఇక్కడ ఈమె కూడా పురుషుని ఎరుగని ఒక స్త్రీ, ఒక యవన బిడ్డ, ఒక కన్య గురించి ఇక్కడ మాట్లాడుతున్నాం. ఆమె తండ్రి తీసుకున్న నిర్ణయానికి ఆమె సమర్పించుకుంటే, ఈమె దేవుడే స్వయంగా వచ్చి ఆమెతో మాట్లాడినప్పుడు ఆమె తన్ను తానుగా సమర్పించుకున్నట్లుగా ఈ లూకా సువార్త మొదటి అధ్యాయంలో కనిపిస్తున్న మరియ గురించి మనము నేర్చుకుంటున్నాం ప్రియులారా. ఎంత మంచి బిడ్డ అండి ఈమె కూడా. ఆమె పురుషుని ఎరగలేదు, మంచి యవన కాలము. చాలా మంది యవనస్తులు, కన్యకలు ఆ రాజ్యంలో, ఆ దేశంలో, ఆ ఊరిలో, ఆ ప్రాంతంలో, తన ఇరుగు పొరుగు వారిలో ఉండొచ్చు. కానీ దేవుడు ఈ మరియ గారిని సెలెక్ట్ చేసుకున్నారు. ఆయన మానవ రూపంలో మనుష్య రీతిగా ఈ భూలోకంలోనికి రావడానికి ఏర్పరచుకున్న సాధనము ఒకే ఒక కన్యక మరియ గారు. మరి దేవుడు ఈమెలో ఏం చూశాడు అనంటే, ఈమెలో ఉన్న ఓర్పు, ఈమెలో ఉన్న సహనం, ఈమెలో ఉన్న త్యాగము. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతకు ముందు కూడా ఈ విషయాన్ని మనం ఒకసారి ధ్యానం చేసుకుందాం. ఏ కన్యకైనా సరే పురుషుని ఎరుగకుండా గర్భం దాల్చితే ఆమెకి ఉండే నిందలు ఈ సమాజంలో మామూలుగా ఉండవు. మీకు ఒక విషయం తెలుసా? పాత నిబంధన గ్రంథంలో మనం చూచినట్లయితే ఇది ఒక శాసనం అన్నమాట. వివాహం కాకుండా గర్భవతి అయితే ఆమెను రాళ్లతో కొట్టి చంపే ఆచారం ఉన్నది. కానీ ఇక్కడ పరిస్థితుల్లో ఈ మరియ గారికి కూడా ఈ విషయాలు, ఈ ధర్మశాస్త్రం అంతా తెలిసినప్పటికీ ఒక పరమ తండ్రికి, దేవాది దేవునికి ఆమె జన్మనివ్వడానికి సిద్ధంగా ఉన్నదనే ఆమె హృదయాన్ని దేవుడు చూచాడు ప్రియులారా. ఎలా తెలిసింది ఈమెకి? ధర్మశాస్త్రం, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కంటును, ఇమ్మానుయేలని పేరు పెడతారు. ఎలయనగా మనకు శిశువు పుట్టెను, అతని భుజముల మీద రాజ్యభారం ఉంటుంది, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. ఇవన్నీ తెలిసింది ఆమెకి. ఆమె ధర్మశాస్త్రంలో ఇవన్నీ చదివింది ప్రియులారా. ఇవన్నీ చదివి ఆమె నేర్చుకునే క్రమంలో ఆనాడు చాలా మంది కన్యలు ఎదురు చూసుంటారు. అటువంటి ఒక వ్యక్తి మా జీవితంలో, మా యొక్క గర్భంలో పుట్టాలి, జన్మించాలని కోరుకొని ఉంటారు. కానీ ఈ అవమానాలు, రాళ్లతో కొడితే చచ్చిపోతాము అనే ఈ తీర్పు, ఇలాంటి ఆలోచనలన్నీ వారి మనసులోకి వచ్చినప్పుడు చాలా మంది వెనుకడుగు వేసేసి ఉంటారు ప్రియులారా. కానీ మరియ అయితే తన ఆత్మీయతలో, తన మనస్సులో ఆమె నిర్ణయం చేసేసుకుంది. ఏమని? నేను సిద్ధంగా ఉన్నాను, ఎస్ I am ready. ఒకవేళ దేవుడు వచ్చే సమయం ఆసన్నమైంది మనుష్య రీతిగా ఈ భూలోకంలోకి, సో ఆయన కనుక అవకాశం ఇస్తే నేను రెడీ అని ఎన్ని నిందలు భరించడానికైనా, ఎలాంటి పరిస్థితులు ఎదురైనా నిలదొక్కుకోవడానికి నేను సిద్ధమని తన మనసారా ఆమె సిద్ధపరుచుకుంది. కాబట్టి దేవుని దూత ఆమెతో వచ్చి మాట్లాడడం జరిగింది ప్రియులారా. మరియా, నీవు భయపడవద్దు, నీవు దయాప్రాప్తురాలివి, నీకు శుభం కలుగుతుంది. ఆమె ఎవరు మాట్లాడుతున్నారు అని చాలా తొందరపడి వెంటనే ఏంటి ఆ శుభవచనం, ఏంటి ఏంటి అనే లోపు దూత ఇలా చెప్తా ఉన్నాడు, ఇదిగో నీవు గర్భవతి అయి కుమారుని కంటావు. అవునా, నేను పురుషుని ఎరగలేదే. కంగారులో ఒక్కొక్కసారి మనము మర్చిపోతా ఉంటాం కదండి కొన్ని కొన్ని. ఆమె కూడా కంగారు వచ్చేసింది. అరే, ఇంతమంది యవన స్త్రీలు దేవుడు ఆమెను సెలెక్ట్ చేసుకున్న విధానము, దేవుడు ఆమె దూత ద్వారా దర్శించిన విధానంలో ఆ సందర్భంలో ఆమె కంగారులో ఇలా మాట్లాడుతూ ఉంది, నేను పురుషుని ఎరగలేదే, ఎలా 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 అంటే పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చినప్పుడు నీవు కుమారుని కంటావు, నీవు గర్భం ధరిస్తావు అన్నప్పుడు ఆమె ధైర్యము తెచ్చుకున్నది ప్రియులారా. నువ్వే కాదు, ఎలిజబెత్ ఉంది కదా, ఆమె కూడా గర్భం దాల్చింది. ఆమె వయసు ముసలిదన్నమాట. ఇప్పుడు ఆమెకు 6వ నెల. దేవుడు అలాంటి వారికి గర్భం ఇవ్వగలడు, ఇలాంటి వారికి గర్భం ఇవ్వగలడు అని దేవుడు అక్కడ మాట్లాడుతూ ఉన్నారు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మరియ వామ్మో నేనా, ఇలాంటి పరిస్థితులన్నీ నాకు వచ్చేస్తాయి, నన్ను రాళ్లతో కొట్టి చంపేస్తారు, నేను ఆల్రెడీ ప్రదానం చేయబడిన దాన్ని, యోసేపు అనే వ్యక్తికి నాకు నిశ్చయం అయిపోయింది, అమ్మో అతనేమనుకుంటాడో, అతని తరపు వాళ్ళు ఏమనుకుంటారో, ఈ సమాజం ఏమనుకుంటుందో, ఇవన్నీ ప్రక్కన పెట్టేసింది ప్రియులారా. చక్కగా దేవుడు ఏదైతే మాట్లాడాడో ఆ మాటకి తండ్రి అభీష్టాన్ని, పరలోకమందున్న దేవాతి దేవుని అభీష్టాన్ని నెరవేర్చడానికి ఆమె తనను తాను సమర్పించుకున్న గొప్ప యవనస్తురాలుగా ఇక్కడ మనము చూస్తా ఉన్నాం ప్రియులారా. ఈ రోజు మరి మీ నిర్ణయం ఏంటి? చాలా పరిస్థితులు ఉంటాయి ఈ లోకంలో బ్రతుకుతూ ఉన్నప్పుడు. దేవుడు పలానాది చేయాలి, పలానా పరిచర్య, లేకపోతే పలానా సేవ చేయడానికి నేను నిన్ను నియమిస్తున్నానని వాక్య భాగం ద్వారానో దైవజనుని ద్వారానో నీకు హెచ్చరికలు వచ్చినప్పుడు లేదా నీకు తెలియజేయబడినప్పుడు నీ రియాక్షన్ ఎలా ఉంటుంది? అమ్మ ఎలాగా, నాన్న ఎలాగా, వాళ్ళెలాగా, వీళ్ళెలాగా, నా ఫ్యూచర్ ఏంటి, నేను అంత చదువుకున్నాను, నేను ఇంత చదువుకున్నాను, నేను ఏదో చేద్దాం అనుకున్నాను, ఇప్పుడు దేవుడు పిలుస్తున్నాడు, నా యొక్క ఆశలు ఆశయాలు ఏమైపోవాలి, నాకంటూ ఒక ఎయిమ్ ఉంది, నాకంటూ ఒక గురుంది, నాకంటూ ఒక అచీవ్మెంట్స్ ఉన్నాయని చెప్పి ఇట్లాంటి ఆలోచనలో పడిపోయి దేవునిని పక్కన పెట్టే పరిస్థితులు ఈరోజు తెచ్చుకోవద్దని నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. ప్రియమైన యవన బిడ్డలారా, చాలా జాగ్రత్త. దేవుడు నిన్ను ఎందుకు పిలుచుకున్నాడో, ఎందుకు ఎన్నుకున్నాడో నీతో మాట్లాడుతున్నప్పుడు, దేవుడు నీకు తెలియచేస్తూ ఉన్నప్పుడు నీవు ఆయనకు ఖచ్చితంగా లోబడవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మనం చూస్తే ఆమె ఎంత చక్కగా పెంచిందో. దేవుని కొరకు మనం నిలబడినప్పుడు దేవుడే తనకి ఎదురుగా వస్తున్న ప్రతి సమస్యను అక్కడ చక్కదిద్దడం మనం చూస్తూ ఉంటాం. యోసేపు ఈ విషయం తెలిసింది యోసేపు గారికి. ఆమెను రహస్యంగా విడనాడాలనుకున్నాడు. దేవుని దూత అతని దగ్గరకు వెళ్ళి మాట్లాడాడు. ఏమని? ఇదిగో నువ్వు ఆమెను చేర్చుకో, ఆమె ఈ విధంగా గర్భం ధరించింది, నేను ఆమె గర్భంలో పుట్టడానికి నేను ఇష్టపడుతున్నాను, ఆమెను నువ్వు విడనాడవద్దు అని చెప్పి ఆ పరిస్థితిని అక్కడ దేవుడు చక్కపరిచినట్లుగా చూస్తున్నా. ముందు నువ్వు దేవుని కొరకు ఒక సమర్పణ కలిగిన తీర్మానం నువ్వు తీసుకోగలిగితే నీకు ఎదురుగా వస్తున్న ప్రతి సమస్యను దేవుడే తీసివేసుకుంటూ నీ దారిని సరళం చేస్తూ, నీ మార్గంను సరళం చేస్తూ దేవుడు నిన్ను మున్ముందుకు తీసుకెళ్తా ఉంటాడు. పరిస్థితులను బట్టి ఎప్పుడో ఏదో జరుగుతుందని, ఎవరో ఏదో అంటారని ఇక్కడే నువ్వు ఆగిపోతే దేవుడు నీ పట్ల ఏదైతే చిత్తాన్ని కలిగి ఉన్నాడో అది నెరవేర్చలేని పరిస్థితుల్లోకి నువ్వు వెళ్ళిపోతావు. అలా ఉండకూడదని, అలా చేయొద్దు అని నేను మీకు మనస్ఫూర్తిగా మనవి చేస్తూ ఉన్నాను. ఇద్దరు యవనరాండ్రు, ఇద్దరు పురుషుని ఎరగని వారు. ఒకరు తన తండ్రి తీసుకున్న తీర్మానానికి విలువనిచ్చి తన జీవితాన్ని త్యాగం చేస్తే, రెండవదిగా దేవుని రాక కోసం అనేక మంది యవనరాండ్రు ఎదురు చూస్తుంటే ఆమెకి కలిగిన దర్శనాన్ని బట్టి పరలోకమందున్న దేవాది దేవుడు తన పట్ల కలిగి ఉన్న అభీష్టాన్ని నెరవేర్చడం కొరకు తనకు తాను సమర్పించుకున్న మరి యొక్క యవన బిడ్డను మనం చూసాం. ప్రియమైన యవనరాండ్రారా, చాలా జాగ్రత్త. దేవుడు మీ పట్ల కలిగి ఉన్న ఆశలను, ఆశయాలను మీరు జాగ్రత్తగా నెరవేర్చడానికి ఆయన నిన్నే ఎందుకు ఎన్నుకున్నాడో అవగాహన కలిగి ఉండి ముందుకు వెళ్ళడానికి ఒక తీర్మానం, ఒక సమర్పణ కలిగి ఉండాలని ఈరోజు నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. అట్టి సమర్పణ, అట్టి త్యాగపూరితమైన జీవితము ఈ వీడియో చూస్తున్న ప్రతి యవనరాండ్రికి దేవుడు దయచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. దేవా మా తండ్రి, నీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వందనాలు. మరి నా తండ్రి యెఫ్తా గారి కుమార్తె గురించి, అలాగే మరియ గారి గురించి ఈరోజు నేర్చుకోవడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి వందనాలు. తల్లిదండ్రులమైన మేము కూడా అటువంటి భారమును, బాధ్యతను కలిగిన యవనరాండ్రుగా మా బిడ్డలను తయారు చేసేవారిగా మొదట మమ్మల్ని ఉంచండి. సమర్పణ కలిగిన యవనరాండ్రుగా మా బిడ్డలు తీర్చిదిద్దబడగలగడానికి సహాయం చేయండి. వారి హృదయాల్లో అటు సమర్పణను మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది అయితే నీ చిత్తాన్ని నెరవేర్చడానికి సిద్ధపడుతూ ఉన్నారో, సమర్పించుకొని ఉన్నారో నా ప్రభు, ఆరోగ్యాన్ని పక్కన పెట్టి, తల్లిదండ్రులను పక్కన పెట్టి ప్రభు వారికి ఉన్న ఎయిమ్స్ని, అచీవ్మెంట్స్ని లోకం కొరకు పరిగెత్తే ప్రతిదీ నా ప్రభు ప్రక్కన పెట్టి నీ కొరకు బ్రతకాలనుకుంటున్నారో ప్రభువా, వారు తీసుకున్న నిర్ణయాన్ని వారి జీవితంలో మీరు స్థిరపరిచి వారిని ముందుకు నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామమున అతి వినయంగా ప్రార్థించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.